ప్రాణం కంటే వాగ్దానం గొప్పది అని నిరూపించిన శిబి చక్రవర్తి తన సహాయం కోసం శరణు వేడిన వారిని కాదనకుండా సాయం చేసేవాడు. ఆడిన మాట తప్పడం ఆయన జీవితంలో లేదు. అలాంటి శిబి చక్రవర్తి జీవితంలో జరిగిన ఓ చిన్న సంఘటన గురించి ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రుడు అగ్నిదేవుడు కలిసి శిబి చక్రవర్తి దానాల గురించి పరీక్షించాలని అనుకొని ఇంద్రుడు డేగా రూపాన్ని, అగ్నిదేవుడు పావుర రూపాన్ని ధరించి భూలోకానికి దిగి వచ్చారు. రావడంతో డేగా పావురాన్ని తరుముకుంటూ వస్తుంది. ఆ పావురం శిబి చక్రవర్తి వద్దకు వచ్చి కాపాడమంటూ ప్రాధేయపడింది. నీకేం భయం లేదు, నేనున్నానంటూ ఆయన దానికి అభయం ఇచ్చాడు. అయితే డేగా రూపంలో ఉన్న ఇంద్రుడు శిబి చక్రవర్తి వద్దకు వచ్చి, ఈ పావురం నా ఆహారం, నీవు దానికి అభయం ఇచ్చి నా ఆహారాన్ని నాకు కాకుండా చేశావు, ఇది నీకు న్యాయమేనా అంటూ ప్రశ్నించాడు. అప్పుడు శిబి చక్రవర్తి, ఈ పావురానికి ప్రాణాలు కాపాడుతానని నేను అభయం ఇచ్చాను, నీకు కావలసింది ఆహారమే కదా, ఈ పావురం కాక మరేదైనా ఆహారం కోరుకో ఇస్తాను అని చెప్పాడు. దానికి డేగా, అయితే ఈ పావురమంత బరువు కలిగిన మాంసాన్ని నీ శరీరం నుంచి నాకు ఇవ్వు అని అడిగింది. దీనికి సరేనన్న శిబి చక్రవర్తి కొంచెం కూడా తడబడకుండా త్రాసు తెప్పించి పావురాన్ని ఓ వైపు కూర్చోబెట్టి మరోవైపు తన తొడ నుండి మాంసం కోసి పెట్టసాగాడు. ఆశ్చర్యంగా ఆయన ఎంత మాంసం కోసి పెట్టినప్పటికీ పావురమే ఎక్కువ బరువుగా అనిపించింది. సరే, ఇక ఇలాగా కాదు అనుకుంటూ చివరికి శిబి చక్రవర్తి తన పూర్తి శరీరాన్ని డేగకు ఆహారంగా ఇచ్చేందుకు సిద్ధపడతాడు. త్రాసులో కూర్చున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయిన అగ్నిదేవుడు ఇంద్రుడు తన నిజ రూపాన్ని ధరించి, రాజా, మేము నిన్ను పరీక్షించడానికి వచ్చాం, కానీ నీ త్యాగం అమోఘం, నీవే నిజమైన ధర్మార్పుడివి అంటూ శిబి చక్రవర్తి శరీరాన్ని తిరిగి అతడికే ఇచ్చేశారు. చూశారు కదా ఆయన గొప్పతనాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.